హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం చంద్రకల్లు, మండలం పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూల్ జిల్లా. దొండ తోట 2 ఎకరాలు సాగు చేస్తున్న రైతు మన దగ్గర ఉన్నారు. ఆ రైతు మాటలో దొండలో ఏ విధంగా లాభం ఉంది, అదేవిధంగా దొండకు తోట పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది, అది ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తేనా? ఏం పేరు మీ పేరు?
లక్ష్మీ.
లక్ష్మయ్య. ఇప్పుడు ఈ దొండ తోట ఎన్ని ఎకరాలు మొత్తం?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎన్ని సంవత్సరాలు పెట్టి?
2 ఏళ్ళే.
2.
2 ఏళ్ళు.
ఎట్లా ఆదాయం ఎట్లా ఉంది దీంట్లో?
నాకు తెగుళ్ళు జర ఒకసారి తెగుళ్ళు వస్తే ఒకసారి మంచిగా వస్తుంది.
ఒకసారి తెగుళ్ళు వస్తే మంచిగా వస్తుందా? అంటే ఏందన్నా వాతావరణాన్ని బట్టే తెగులు?
వాతావరణం బట్టి వస్తుంది.
ఇప్పుడు ఈ టైంలో అంటే వానలు వర్షాలు ఉంటే, వర్షం ఉంటే మంచిగానే వస్తుంది.
వానలప్పుడు మంచిగా వస్తుంది ఈ టైంలో. వర్షం ఉంటే మంచిగానే వస్తుంది. మంచి ఎండలు ఎక్కువ అవుతాలకు తెగుళ్ళు ఎక్కువ.
తెగుళ్ళు వస్తాయి. ఇది ఫ్రెండ్స్ కొన్ని ఇట్లా కాయలు వంపు పోయినాయి కదా, ఏంటి గురించి?
ఈ పురుగు గురించి, దోమ గురించి నాకు నిన్ననే కొట్టినాం
దోమ గురించి కదా. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కొన్ని వైరస్ తెగులు వచ్చినప్పుడు తోట అనేది ఇట్లా కాయ వంపు పోయి బెండ్ అవుతుంది, స్ట్రైట్ ఉండదు. ఇగో ఇది దీని గురించి పూర్తి వివరాలు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మార్కెట్ రేట్ ఎట్లంగా, ఇది మార్కెట్ రేట్ ఎట్లుందన్న దొండ?
30, 25 లోపల ఉంటుంది అంతే. ఆ మధ్యాహ్నం కనిపిస్తుంది ఈ తోటకానంటే.
30 రూపాయలు 25 రూపాయల మధ్య నడుస్తుంది.
అవతల చిల్లర అయితే వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు.
ఇప్పుడు తోటకాడికి వెళ్ళి వచ్చి తీసుకొని పోతారా మీకు?
తోటకాడికి వచ్చి కొన్ని తీసుకుపోతారు, కొన్ని తక్కువ తక్కువ కొన్ని గుణమైనాక మళ్ళీ చాలా భారీ అయితే ఆటో ఒకటి పంపుతాం. కూలీలు పెట్టి పంపుతాం.
కూలీలో తెంపి పంపిస్తారు. తెంపించి మీరు ఆటోకేసి ఎక్కడ మార్కెట్ రేట్ జరుగుతుంది మీది?
నాగరికం
నాగర్కర్నూలు. నాగర్కర్నూలు ఎంత? 30 రూపాయలు, 10, 25 రూపాయలు పోతుంది మధ్య రకం రేటు.
ఇంకా మధ్య రకం
మంచి రేటేనా మీకు అది?
ఇంకా మంచిదంటే ఇంకా మనకు 30, 35 లోపల పోతున్నా ఎక్కువ అవుతుంది జర.
మళ్ళా
20 లోపల ఇది అటు ఇటు నడుస్తున్నా తక్కువ అవుతుంది జర.
20కి తక్కువ వస్తే లాస్ కూలీలు తెంపాలి.
లాసే, కూలీలు తెంపాలి కదా.
ఒక్క మంచి ఎన్ని కేజీలు తెంపుతుంది?
క్వింటలు అంటే క్వింటలు తెంపుతుంది.
క్వింటల్ తెంపుతుంది ఒక్క మంచి క్వింటల్. క్వింటల్ మంచి కూలి ఎంత?
మంచికి 400.
400 రూపాయలు కూలి ఒక్క మనిషికి. ఇప్పుడు మీరు తెంపినప్పుడల్లా ఒక 10 క్వింటలు అమ్ముతారు. తెంపినప్పుడు
ఇంకా 10 క్వింటలు 5 క్వింటలు ఇట్లా కూలీలు వాటి
కూలీలో బట్టి కూలీలు ఎక్కువ వస్తే ఎక్కువ తెంపుతారు,
ఎక్కువ తెంపుతాను. కూలీలు తక్కువ వచ్చినప్పుడు తక్కువ
తక్కువ తెంపుతారు. అట్లయినా కానీ మళ్ళీ తెల్లారని తెంపాలి కదా.
అంతే తెంపుతాను.
ఇప్పుడు ఈ తోట పైన మొత్తం పైన ఎన్ని క్వింటాలు తీయచ్చు మీరు?
మొత్తం ఒక్కసారి తెంపడనా?
మొత్తం కలిపి అన్ని కలిపి
మొత్తం కలిపి ఇంకా చాలా మనం లెక్క పెట్టలేము అట్లా.
లెక్క పెట్టలే కదా.
చాలా పెట్టలే, ఒకసారి పెట్టలే.
తెంపడం ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు?
తెంపుతారు 4 రోజులకు కొన్నాడు, వారం లోపల 2 సార్లు 3 సార్లు తెంపుతారు.
వారానికి ఒక రెండు సార్లు.
ఒకసారి 2 సార్లు తెంపుతారు.
వారానికి 2 సార్లు తెంపి మార్కెట్ చేస్తారు.
మార్కెట్
తెంపినప్పుడల్లా ఒక 5 క్వింటాలు 6 క్వింటాలు ఇట్లా తెంపుతారు.
వస్తాయి వస్తాయి. 5 క్వింటలు 4 క్వింటల కంటే ఇక 5, 6, 7 క్వింటల దగ్గర వస్తాయి.
ఆదాయం మంచిగానే ఉందా ఇంట్లో?
బాగానే చేస్తే కానీ ఇంకా జర మందులతోటి పని ఉంటుంది మందులు.
మందులు ఎక్కువ కొట్టాలి. మందులు ఇప్పుడు మీరు పంపుతోటి కొడతారు కదన్నా, ఇట్లా పై కొట్టాలంటే ఇబ్బంది కాదు?
ఇట్లా ముందర మొక్క జంపు ముందర మొక్క కొట్టుకుంటూ పోతాం అంతే.
ఇట్లా ఇట్లా ముందర మొక్కన కొట్టుకుంటా అంటే ఇట్లా కొట్టుకుంటా బ్యాక్ రిటర్న్ వచ్చేస్తారా?
చేయి తిప్పుకుంటా అక్కడ ముందర మొక్క.
ఇట్లా కాకుండా ఇప్పుడు కొత్తగా డ్రోన్లు వెళ్ళినాయి కదా, డ్రోన్లు అంటే తెలుసా నీకు?
డ్రోన్లు వెళ్ళాయి కానీ ఇంకా మనకి ఇటుకెళ్ళి చాలా దొరకవు, అక్కడ దూరంగా కల్వకుర్తి అయితే దొరుకుతాయి.
డ్రోన్లు ఎందుకు ఇక్కడ మన డ్రోన్ ఎక్కడికి వెళ్ళి తెచ్చారు?
ఒకసారి కొట్టినాం మొన్న ఒకసారి.
కానీ అన్న దగ్గర వేరే వాళ్ళ ఫోన్లు చేస్తే తెచ్చి కొట్టిపోయాను.
వచ్చి కొట్టిర్రు. డ్రోన్లతో కొడితే రిస్క్ ఉండదు. ఇది మనం ఇది ఏదైతే కొడతాం ఇట్లా కొట్టాల కల్లా ఇది అనేది ముఖానికి వచ్చేస్తుంది, ముఖానికి వచ్చేస్తుంది ఇది పంపుతోటి కొడితే.
ముఖానికి రాదు.
అయితే దీనిపైన ఆదాయం మంచిగానే ఉంది. అయితే మీరు ఒకరే వేస్తారా, పార్ట్నర్లు వేస్తారా?
మిగతాది పార్ట్నర్స్ ఉన్నారు.
కౌలు కొట్టరా పొలం?
ఒకటి
కౌలు కొట్టి పార్ట్నర్లు. ఇప్పుడు ఈ కడీలకు మొత్తం కలిసి ఎంత రావచ్చు అన్న ఖర్చు? కడీలకు జాలికి 2,50,000. ఇది మొక్క ఎంత పడదు? ఇక్కడ
ఇది 26 రూపాయలు పడుతుంది ఒక మొక్క.
26 రూపాయలు. అంటే ఇంత లాభం తెచ్చిరా మీరు?
సన్న మొలక తెచ్చినాం, ఇంత కొయ్యలాగానే ఉంటుంది. కొయ్యలాగా తెచ్చినైతే ఒక సంవత్సరం తీసేసినాం, మొన్న మళ్ళీ ఎగురు వచ్చింది,
2 సంవత్సరాలకు అంత లాభం అయింది అది? ఓహో, అది తీసేసిన తర్వాత దీనికి మళ్ళీ వచ్చి మళ్ళీ మొలిచినాయి.
మళ్ళీ ఎగురు వచ్చింది, మళ్ళీ వచ్చింది.
అంటే ఇవి ఇంత లాభం అయి పైకి పోయినాయి ఫస్ట్.
ఆడి పైకి పోయినాయి, ఇట్లే పోయినది, మొత్తం తీసేసినాం.
మళ్ళీ అవి ఏంటికి తీయవలసి వచ్చింది?
ఇద్దరు ముదిరి కాయ పండు ఎక్కువ అవుతుంది, గుళ్ళ ఇట్లా పురుగు ఎక్కువ అవుతుంది,
ఓహో, పురుగు ఎక్కువ వస్తుంది, పండుకాయ ఎక్కువ వస్తుంది, పండ్లు ఎక్కువ అంతుంది,
పండుకాయ ఎక్కువ పండు ఎక్కువ అవుతుంది. తీసేసినాక మళ్ళీ లేత వచ్చింది.
మళ్ళీ లేతకాయ వచ్చింది.
మళ్ళీ ఓ 2-3 నెలలు తీసేసి మొత్తం గ్యాప్ ఉన్నది, ఎగురు వచ్చే దగ్గర గ్యాప్ ఉంటుంది.
ఆహా,
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్
మళ్ళీ ఇది ఇగురు పైకి పోవడానికి ఎంత టైం పట్టింది?
నెల రోజుల్లో పెరుగుతుంది. పెద్ద ఏం
అట్లా కదన్నా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కాడ పైకి పోవడానికి ఎంత టైం పట్టింది?
కిందికి కిందింటే నెల 15 రోజులు వెళ్తుంది, పోతుంది.
నెల 15 రోజుల పైకి వెళ్ళిపోతుంది,
పందిరికి అంతది నెల 15 రోజులు, నెల 15 రోజులు 2 నెలల లోపల అందుకోండి.
పోయి పందిరికి పోయి అంతది. దీనికి మీరు కింద ఫెర్టిలైజర్ ఏమేసారు?
ఇవి డిఏపి 20 20 పొటాష్ కలిపి అమోనియా
పొటాష్ అవి కలిపేసారు. అవి కలిపేసి అమోనియా. అంటే అది ఎప్పుడు మీరు చెట్టు పెట్టినప్పుడు వేస్తారా, మధ్యలో మధ్యలో వేస్తారా? మళ్ళీ మధ్యలో మధ్యలో.
మధ్యలోనే గ్యాప్లు పెట్టి ఒలుతులు లేదు పడ్డది డ్రిప్పుల్లో కూడా
ఇప్పుడు ఈ హోల్స్లలో పడేస్తారు. డ్రిప్ అనేది లోపటంగానే ఉంది. అమోనియా, పొటాష్ ఎరువు ఇవన్నీ పశువు ఎరువు పోసి ఫస్ట్ బోదే తోలిరా,
అమోనియా ఫస్ట్ పోయి ఫస్ట్
పశువు ఎరువు పోసిరంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే దొండ తోట అనేది ఫస్ట్ పసుపు ఎరువు పోసి దాన్ని బోద కట్టిన తర్వాత దాని తర్వాత ఇక్కడ ఓళ్ళు కొట్టి అమోనియా, పొటాషి, తర్వాత ఎరువులు ఫర్టిలైజర్ ఏవేవైతే ఉన్నాయో అవి ఓళ్ళలో వేస్తే చెట్టు అనుకున్నంత వస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఈ చెట్టు 2 సంవత్సరాల తోట అయితే 1 ఇయర్ తర్వాత ఈ కటింగ్స్ చేసారు. ఇంత మందం వచ్చిన తర్వాత కటింగ్ ఎందుకు చేసారు అంటే ఇది పండు అంటే తోట ముదిరిపోయింది, పండు ఎక్కువ వంతుంది, తర్వాత తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి ఇది కట్ చేస్తే మళ్ళీ దాని పక్కన ఇక్కడ పిలకలు వచ్చి ఈ పిలకలే మళ్ళీ ఒక కొమ్మకు ఒక 3, 4, 5, 6 పిలకల దాకా వచ్చి మళ్ళీ పైకి వెళ్ళినాయి.
తెగులు ఎక్కువ వస్తుంది.
ఇది 1 మంత్లో పైకి పోయిన తర్వాత మళ్ళీ క్రాప్ వచ్చేసింది. ఈ తోట మంచిగా ఉందంటుండు ఆయన. అదేవిధంగా దీంట్లో ఉడకంగా ఆదాయం బాగుందంటుండు. ఆదాయం ఇప్పుడు దీనిపైన మీరు ఎంత లాభం ఆశించవచ్చు సార్? ఇది
పోయినా వస్తుంది. మనం ఒకసారి కరెక్ట్గా మనం లెక్కలు చేయాలి ఇంకా ఎక్కడెక్కడ ఉండాలి.
ఎక్కడ పక్కనే ఉంటాయి. ఇప్పుడు వచ్చిన అమౌంట్ మీకు లెక్క దొరకాలంటే ఎట్లా మళ్ళీ? ఇద్దరు కదా పార్ట్నర్లా, రాసి పెడతారు
రాసి పెడతానండి ఎక్కడ రాసి పెడతాను. ఎక్కడ మన లెక్క ఫ్లాష్ లెక్క వేసినప్పుడు
లాస్ట్ లెక్క. అంటే ఎట్లా 1 ఇయర్కి ఒకసారి లెక్క వేస్తారా? సంవత్సరం కూళ్ళు అన్నీ తీసేసి మిగతా అమౌంట్ ఎంత వస్తుందని చూసుకుంటారు.
అట్లా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. దొండ తోట అనేది చాలా బాగుంది. మీరు కొత్తగా రైతులు ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. ఇది నాగర్కర్నూల్ జిల్లాలో చేస్తారు. దొండ తోట అనేది ఎక్కువ నల్గొండ జిల్లాలో వేస్తారు. ఈ మధ్య నాగర్కర్నూల్ జిల్లా కూడా దొండ తోట అనేది వచ్చేసింది. ఇప్పుడు కొన్ని తెగుళ్ళు వచ్చినాయి కదా,
తెగుళ్ళు పురుగులు మందులు కొడుతున్నాం.
ఈ మందులకి వెళ్ళి
నిన్ననే కొట్టినాం. నిన్ననే కొట్టినాం. పురుగు దోమ అన్నట్టు అది అట్లా వస్తుంది, పంపు వస్తుంది.
కాయ వంపు వస్తుంది, పెంట అవుతుంది.
పురుగులు మూతి కాడ దగ్గర నల్లగా వస్తుంది.
అనుకున్న ఆదాయం అయితే ఉంది దొండల
వస్తుంది. జరంగా మందులతో పని మనకు కొద్దిసేపు మందులు కొట్టాలి కదా, రిస్క్ అనకుండా అట్లా.
మందులతోటి పని. కేజీ మాత్రం 30 రూపాయలు అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.